మటగా బెట్ క్రికెట్ బెట్టింగ్ అని. ఇప్పుడు మా ఊరు ఇస్వి స్టేషన్ లో పోతే అప్పుడు పాత రికార్డ్స్ చూస్తే నీవు ఎక్కున్నాయా మావు ఎక్కున్నాయా ఫస్ట్ అది చూసుకో. మీ గవర్నమెంట్ లోనే మటగా జరిగినాయి, క్రికెట్ బెట్టింగ్ జరిగినాయి. నీకు దాస్ ఉందా? మళ్ళీ మమ్మల్ని అని.
కానీ ఏదో టికెట్ రావాలా, నేను ఒక మంచి పేరు తెచ్చుకోవాలా అని మన అన్నగారిని విమర్శిస్తే మనం ఎవరు ఇక్కడ ఊరుకోవడానికి సిద్ధంగా లేదని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను.
ఇన్ఛార్జ్ గా ఉన్న మినేష్ నాయుడుని వెన్నుపోటు పొడిచిన మన పెద్ద దేవేంద్రప్ప గారు. అంటే పెద్ద హరివాణంలో ఎంత స్థాయి ఉంది నీకు తెలియాల. ఇప్పుడు ఆదోని గురించి మాట్లాడినావు, ఆదోని వదిలి చిన్నగా ఒక విలేజ్ ఆదోని మండలంలో పెద్ద హరివాణం తీసుకున్నావు. పెద్ద హరివాణం అంటే పెద్ద విలేజ్. ఆ విలేజ్ లోనే నువ్వు చేసిన నీచకంగా రాజకీయంగా ఏమి చేసినావో నువ్వు నీకు తెలియాలా? అవి తెలుసుకుని ఫస్ట్ మాట్లాడు.
ఈ సభాముఖంగా చెప్తున్నాము. అయ్యా దేవేంద్రప్ప గారు, మీరు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినావు కదప్ప, ఆయన తర్వాత నువ్వు ఏం తీసుకొచ్చినావు మా ఊరికి చెప్పు. అట్లీస్ట్ ఒక రస్తాన చేసినావా? కనీసము మీ చేనికి పోయే రస్తా కూడా నువ్వు వేసుకోలేదు. అదే మనం మనం మేము వేసినాము, మన వేసినాము. ఇప్పుడు మీ చేనికి కారు వేసుకోపో, ఆ కారు వేసుకో చేసింది ఎవరు?
ఇప్పుడు మీకు చంద్రబాబు నాయుడు దేవుడు ఎట్లో మాకు కూడా సాయి ప్రసాద్ రెడ్డి దేవుడే. అది తెలుసుకోవాలి మీరు, తెలుసుకోకుండా మాట్లాడకూడదు. దేవేంద్రప్ప గారు ఆలోచించి మాట్లాడండి. ఒక జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు పత్తికొండలో జరిగిన రా కదిలిరా సమావేశానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు. అక్కడ మన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గురించి కొన్ని మాటలు మాట్లాడారు. అదేవిధంగా ఆయన మాట్లాడిన తర్వాత మరుసటి రోజు మన ఆదోనిలో టీడీపీ నాయకులు కొందరు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన పెద్దారివాణం దేవేంద్రప్ప కూడా మాట్లాడినాడు. అయ్యా దేవేంద్రప్ప గారు, మీకు ఒకటే చెప్తున్నాం మేము, నీవు మా సాయి ప్రసాద్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత నీకు లేదని మేము చెప్పదలుకున్నాం. ఎందుకంటే నీవు మీ పెద్దారివాణం వరకు చూసుకో, కానీ ఆదోనిలో మీ సాయి ప్రసాద్ గురించి మాట్లాడే అర్హత అంటూ నీకు లేదని. ఏమి డెవలప్ చేసినావని సాయి ప్రసాద్ గురించి మాట్లాడుతున్నావు? నువ్వు ముప్పై ఏళ్ళు రాజకీయం చేసినావంటున్నావు, హర్యానాలో ఒక డెవలప్మెంట్ అయినా చేసినావా నువ్వు? తెలుసుకొని మాట్లాడాలని మేము కోరుతున్నాము. ఆ సాయి ప్రసాద్ రెడ్డి, మీనాక్షి నాయుడు ఎప్పటి నుంచో వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటూ ఆదోనిలో జరుపుతున్నారు. దాంట్లో నీవు ఏదో నేను సాయి ప్రసాద్ రెడ్డిని తిట్టితే నాకే మీ అధిష్టానం టికెట్ ఇస్తారనే ఆలోచన నీ దగ్గర ఉందని నీవు అందుకే మాట్లాడుతున్నావని మేము ఈ సభాముఖంగా చెప్పదలుచుకున్నావు. రా, ఈరోజు పెద్దారణంలో మేము కూడా నాయకులే, మీరు నాయకుడే. నీవు హర్యానాలో ఏం చేసినావు, మేమేం చేసినామని మేము సవాలు విసురుతాం. రా, నువ్వు మాట్లాడతావు, చర్చకు రా కావాలంటే.
దయచేసి మీకు ఒకటే చెప్తున్నాను, మీరు ఏదో లేనిపోని మాటలు మాట్లాడితే మేము ఊరికి ఉండే ప్రసక్తే లేదు. మా నాయకుడు మా నాయకుడు మీకు చంద్రబాబు నాయుడు దేవుడు ఎట్లో మాకు కూడా సాయి ప్రసాద్ రెడ్డి దేవుడే. అది తెలుసుకోవాలా మీరు, తెలుసుకోకుండా మాట్లాడకూడదు. దేవేంద్రప్ప గారు ఆలోచించి మాట్లాడండి. ఒక నాయకుడి గురించి మాట్లాడాలంటే తెలుసుకోవాలా, ఆయన ఏం చేసినాడు, ఈయనేం చేసినాడు, ఎవరేం చేసినాడు. సరే నీవు చెయ్యి, చేయాలనుకుంటే చెప్పు, ఏం చేస్తున్నారు? పద్నాలుగు ఏళ్ళు ఆ రాజకీయం చేశారు, ఏం చేసినారయ్యా? రా ఈరోజు మేము మన హరియాణా గర్వంగా చెప్పుకుంటాం. మేము ఒక కోటి ఎనభై లక్షలు పెట్టి ఆసుపత్రి చేపించాడు. నీవు అంత కలిపి రెండు వేల పద్దెనిమిది ఆదినారాయణ రెడ్డి నిరాహార కూర్చుంటే ఇరవై లక్షలు మెయింటైన్ చేయ వచ్చి తెచ్చే కూడా వెనక ముందు ఆడుతుంది. అలా కాదు, మేము మన సాయి ప్రసాద్ రెడ్డి గెలిచిన తర్వాత ఒక కోటి ఎనభై లక్షల ఎస్టిమేట్ ఇచ్చి ఈ రోజు ఒప్పందం చేయడం జరిగింది. అదే విధంగా మహాయోగి లక్ష్మ చెరువుకు వేల ఎకరాలు ఈ రోజు మిరప పంట తెచ్చుకుని మేము బాగుపడినామని అంటున్నారు. నీవు అట్లాంటి ఒకటన్నా చూపి మాకు. అలా అడుగుతాను నాకు తప్ప నీవు లేనిపోని మాటలు మాట్లాడితే మాకు కూడా సరిపోదు. మా నాయకులు కూడా చాలా హుషారుగా ఉన్నారు, మేము ఖండిస్తున్నాము అని ఈ సభగా తెలియజేసుకున్నాము. ఏముంటే కూడా నీవు చర్చకు రా, మాట్లాడదాము. డెవలప్మెంట్ ఊర్లో డెవలప్మెంట్ చేయి, తర్వాత ఆదరణ చేద్దు. ఏమయ్యా నీవు మట్కా గురించి బెట్టింగ్ గురించి మాట్లాడతావా? మట్కా బెట్టింగ్ నీ రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు మీరు జరిపిండేది. మీ నాయకులు మీ పక్కనే పెట్టుకొని నీవు ఏదేదో మాట్లాడితే అది పద్ధతి కాదు. చెయ్యి, మాట్లాడు. నీవు మాట్లాడే దాంట్లో కొంత కొంచెమన్నా ఉండాలి అరవంత. ఇది మాట్లాడాం కదా, ఆయన ప్రశ్నించాం కదా, దానికి సమాధానం వెంటనే వస్తుంది, బాగుంటది. ఊరికే లేనిపోని మీడియా ముందు నిలబడినామని ఏదేదో మాట్లాడితే బాగుండదు. సాయి ప్రసాద్ రెడ్డిని మీనాక్షి నాయుడు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారయ్యా. అధికారం వచ్చిన తర్వాత అందరూ చేస్తారు, ఎవరు ఏం చేయలేదు, అందరూ మామూలు అది. నీవు దయచేసి నీవు మాట్లాడే అర్హత లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇట్లా అయ్యా దేవేంద్రప్ప గారు, మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారు, మేము ఒకటే చెప్తున్నాం. మీ నాయకుడు ముప్పై ఏళ్ళ రాజకీయం చేసినాడు అంటున్నాం. మా నాయకుడు ఇరవై ఏండ్లు రెండు వేల నాలుగు నుంచి వచ్చినాడు. రెండు వేల నాలుగు నుంచి ఏం అభివృద్ధి చేసినాడు? మీ నాయకుడు ముప్పై ఏండ్ల నుంచి నీవు కూడా అంతకుముందు ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నావు అంటున్నావు కదా. ఒకసారి ఎంపీటీసీ అయినావు, ఒకసారి జెడ్పీటీసీ అయినావు, ఒకసారి సర్పంచ్ అయినావు, మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినావు. నువ్వేం చేసినావు? మా నాయకుడు ఈరోజు మెడికల్ కాలేజ్ తెచ్చినాడయ్యా. Medical college, degree college, bypass road. మీ నాయకుడు ముప్పై ఏళ్ళు మేము చేసినాం చేసి ఏం చేసినారయ్యా? ఒకటన్నా చేసింది చూపియాలా మనం ఇట్లా చేసినాము అనేది. ఊరికే నువ్వు హరివాణ వరకే చూసుకోవాలా కానీ ఆదోని గురించి మాట్లాడే అర్హత అంటూ నీకు లేదు. ఒకటే చెప్తున్నాం, నీవు ఇంకోసారి అలా మాట్లాడితే బాగుంటుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు నాగరాజు, పెద్ద మెడికల్ నాగరాజు, పెద్ద హరివాణం YSRCP నాయకుడు.
మొన్న జనవరి నెలలో ఇరవై ఎనిమిది తారీఖు పత్తికొండలో జరిగినటువంటి రా కదిలిరా ఈ ప్రోగ్రామునికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు. ఆ జనం అక్కడ వచ్చినట్టు జనం చూసి మేము ఊరలేక మన ఎమ్మెల్యే గారు ఏమేమో మాట్లాడారని అపప్రచారము చేస్తున్నారు. మీరు మీ జనం మీకు ఉంటే మాకు కూడా దానికన్నా ఎక్కువ ఉన్నది. ఒకసారి భీమిలి మొన్న జరిగింది రీసెంట్ గా మన ముఖ్యమంత్రి వర్యులు భీమిలో సిద్ధం సభ జరిగినప్పుడు ఆ జనం చూస్తే మీకు గుండెలు కూడా పగిలిపోతాయి. అట్లాంటి జనము మా దగ్గర ఉంటే ఏమో దాంట్లో సగం కూడా లేదు, పావుల దాంట్లో ఉన్నారు జనం. దానికే మేము భయపడాలా? ఇక్కడ భయపడే ఎవరు ఇక్కడ లేరు. జనంలో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి గడప గడప పోయి మన ముఖ్యమంత్రి వర్యులు ఎమ్మెల్యే గారికి ఆదేశిస్తున్నారు. పోయి ప్రతి ఒక్క కుటుంబానికి మీరు పరామర్శించాలా కంపల్సరీ, వాళ్ళు కష్ట సుఖాలు నీవు చూసుకోవాలా, నీ అది నీ జవాబారి అని. అట్లాంటి గడప గడప వచ్చిన మన ప్రభుత్వము అట్లాంటిది మీ చేత కాదు. మీరు నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్నారు, ముప్పై సంవత్సరాలు ఇండస్ట్రీ అనుకున్నారు. ఒక రోజన్నా ఒక ఇంటి గడప తక్కినారా? వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకున్నారా? ఇప్పటికే రండి, ప్రతి ఒక్క ఇల్లులో మన సంక్షేమ పథకాలు అందినాయా లేదో ఒకసారి మీరే కలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఎవరు కాదు, మీ ఇంటికి వచ్చినా లేదో ఫస్ట్ మీ ఆత్మసాక్షి గురించి తెలుసుకో. ఫస్ట్ మీ అదే మీకు ఇన్సూరెన్స్ వచ్చిందా లేదో కనుక్కో, ఆసరా వచ్చిందా కనుక్కో, నీ రైతు భరోసా వచ్చిందా లేదో కనుక్కో. ఫస్ట్ మన ప్రభుత్వం నుంచి నీకు వచ్చిందా లేదో ఫస్ట్ నీవే కనుక్కో. అది వచ్చిందే లేదో నీ దృష్టిలో వచ్చిందే లేదో కనుక్కో. లేదంటే రా, నేను చేపిస్తాం మేము. మీ లెక్క కాదు, ఒకరికి వచ్చి ఒక ఒకరికి రాకుండా చేసే ప్రభుత్వం అది కాదు. ప్రతి ఒక్కరికి వచ్చేటట్లా చూసుకోవాలా. మన ప్రభుత్వము ఎక్కడ పార్టీ చూడలేదు, మతం చూడలేదు, ఏది చూడలేదు. ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ ఉన్నారా వారికి అందాలి అన్నదే మా జగనన్న ప్రభుత్వము. అట్లాంటి ప్రభుత్వం విమర్శించే హక్కు నీకు లేదు ఏదన్నా కానీ. అట్లాంటి మీ లెక్కగా చేయలేదు మేము. ఇంతకు ముందు మీ ప్రభుత్వము మేనిఫెస్టో చూసుకో, మేనిఫెస్టోలో ఫస్ట్ ఏం చెప్పినారు? రైతు రుణమాఫీ అని చెప్పినారు. ఇచ్చినాయా రైతు రుణమాఫీ? వచ్చినాయి మాకు? రా, ఎవరికి వచ్చినా చూసిపోవచ్చు. మాకే ఇంకా సమయం రాలేదు, ఇప్పిస్తావా? నీకు దమ్ము ఉందే? రేపు వచ్చే ఓటరే నీకు ఎలిజిబుల్ ఉందే? ఏదైనా కానీ పొదుపు లక్ష్మి ఆడవాళ్ళని ఎంత మోసం చేస్తారు తెలుసా? ఏదైనా కానీ ప- ప- పసుపు కుంకుమ అని వచ్చేటప్పుడు చేస్తుంది. అది ఎంత, అది మన వడ్డీతో వాళ్ళ వడ్డీతో వారికి ఇచ్చినట్లు చేస్తుంది. రైతు మొత్తం పసుపు లక్ష్మి మొత్తం రుణమాఫీ చేస్తుందని చెప్పి చేసినారా? అది ఘనత మీకు ఉందే? రా, ఇప్పుడు మన ప్రభుత్వం నవరత్నాలు చెప్పినాము, దానికన్నా ఎక్కువ చేసిన ఘనత మన ప్రభుత్వానికి ఉందని ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఏదైనా కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక వ్యక్తి అంటే మన జగన్మోహన్ రెడ్డి అని మేము ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఎందుకంటే మీ లెక్క అబద్ధం కోరుడు కాదు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఊరికే హామీలు ఇస్తున్నారు. ఎంత ఎంత ఎక్కడికడో మన ఒక కేజీ బంగారం ఇస్తానని చెప్తున్నారు. అది సాధ్యం కానీ అట్లాంటివి మీరు అబద్ధం ఇవ్వద్దండి హామీలు. ఏదైనా కానీ మంచి జరిగేటట్టు ఇవ్వండి. మీకు వాడు నచ్చితే వాళ్ళు ఓట్లు వేస్తారు. ఏదైనా మంచి జరిగితేనే మన మన జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, మీ కుటుంబానికి మీకు మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి అని. అట్లాంటి దమ్మున్న వ్యక్తి ఇక్కడ ఎక్కడ ప్రపంచంలో కూడా లేదు, మన జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు లేరని ఈ సభాముఖం చెప్తున్నాము. అయ్యా దేవేంద్రప్ప గారు, మీరు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినావు కదప్ప, ఆయన తర్వాత నువ్వు ఏం తీసుకొచ్చినావు మా ఊరికి చెప్పు. అట్లీస్ట్ ఒక రస్తన చేసినావా? కనీసము మీ చేనికి పోయే రస్త కూడా నువ్వు వేసుకోలేదు. అదే మనం మనం మేము వేసినాము, మన వేసినాము. ఇప్పుడు మీ చేనికి కారు వేసుకోపో, ఆ కారు వేసుకో చేసింది ఎవరు? మన ప్రభుత్వము. మేము గర్వంగా చెప్పుకుంటాము, రా ఎక్కడికైనా రా, నీవు చెప్తున్నాము. మన ఊరికి ఏం డెవలప్ చేసినామో మేము చెప్పుకుంటాము. నీకుంది దమ్ము, రా ఎక్కడ పెడతాము? ఆ గర్జగుడి దగ్గర పెడతావా, పంచాయతీ దగ్గర పెడతావా, ఎక్కడ పెడితే నీవు వస్తాము. నీ ఇట్లా నీ హయాంలో ఏం చేసినావో నీ చెప్పు, నేను మా హయాంలో ఏం చెప్పినా చెప్పుకుంటాము. మేము కేవలము ఐదు సంవత్సరం రన్నింగ్ లో ఉన్నాము. ఐదు సంవత్సరంలో మేము ఎంత చేసినామో మాకు ఉంది. మళ్ళీ వచ్చేది కూడా మన ప్రభుత్వమే. ఇంకా దీనికన్నా ఎక్కువ డెవలప్మెంట్ చేసే చూపిస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాము. నా పేరు బింగి పూజారి వీరేష్, YSRCP లీడర్.
పత్తికొండ సభలో నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా సభకు వచ్చినప్పుడు ఆయన ప్రభుత్వాన్ని విమర్శించినాడు. అదే ప్రకారంగా మన ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు కూడా మన సాయిప్రసాద్ అన్న గారిని విమర్శించినాడు. అదే ప్రకారంగా మన ఊరు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ దేవేంద్ర పన్న గారు కూడా మన సాయిప్రసాద్ అన్న గారిని ఆయన ఒక భూ కబ్జాదారుడు, ఏం డెవలప్మెంట్ తెలియదు అని ఏదో ఆయనే డెవలప్మెంట్ చేసినట్టు ఏదో గట్టిగా మన అన్నగారిని విమర్శించినాడు. కానీ డెవలప్మెంటే మనము చూపించేకి రెడీగా ఉన్నాం. మన ఆదోని నియోజకవర్గంలో కానీ మన ఊర్లో పెద్దారణంలో కానీ ఏం డెవలప్మెంట్ జరిగిందో మొత్తం మేము చూపించడానికి ఆయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావడానికి మన నాయకులందరూ మన అన్న ద్వారా మనము ఆయన ఏమేం డెవలప్మెంట్ జరిగిందో అది చూపించడానికి రెడీగా ఉన్నామని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఒక పద్ధతి ఉండేది.
ఏదైనా ఒక పెన్షన్ జరగాలంటే, ఏదైనా ఒక స్కీమ్ జరగాలంటే ఒక జన్మభూమి కమిటీ ఏర్పరిచి వాళ్ళు చెప్తేనే వీళ్ళకి చేయాలా అనే ఒక ఇది ఉంది. కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ మన సాయిరెడ్డి అన్న గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క పార్టీకి అతీతంగా వాళ్ళకి ఈ టీడీపీ వాళ్ళు కానీ వైఎస్ఆర్ వాళ్ళు కానీ ఏది ఆ పార్టీకి అతీతంగా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఏదైనా ఒక పని జరగాలంటే వాళ్ళప్పుడు ఐదు మంది చుట్టూ తిరుగుతుండ్రి, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ఏదైనా ఒక సంక్షేమ పథకం జరగాలంటే వాలంటీర్ ద్వారా నేరుగా పోతారు. వాళ్ళకు ఏ ఒక ఆమిష లేకుండా, ఏ ఒక ఇబ్బంది లేకుండా ఏదన్నా సంక్షేమ పథకం వాళ్ళకి నేరుగా అందుతుంది. ఆ పథకం అందుతుందంటే మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పుణ్యమా అని ఆయన అర్థం చేసుకోవాలా. ఊకనే విమర్శించడమే కాదు, నోటికి ఏది వస్తుందంటే అది చెప్పడం కాదు, ఆయనకి ఏదో టికెట్ రావాలా అని ఒక మెప్పు పొందాలని ఆయన మన అన్నగారిని విమర్శిస్తే ఆయనకి టికెట్ వస్తుందో ఆయన అంతర్గత సమస్య అది. కానీ ఏదో టికెట్ రావాలా, నేను ఒక మంచి పేరు తెచ్చుకోవాలా అని మన అన్నగారిని విమర్శిస్తే మనం ఎవరు ఇక్కడ ఊరుకోవడానికి సిద్ధంగా లేదని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. నా పేరు గర్జప్ప, YSRCP నాయకులు.
మొన్న ఇరవై తొమ్మిదో జరిగిన సభలో పత్తికొండలోన నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన విమర్శలు ఏమంటే అతను ఏం మాట్లాడాలో అతనికే తెలియదు. అది ఎట్లా ఉందంటే ఒకరు రాసిన లేఖ ఇంకొకరు చదివినట్లు ఉంది. అంటే తనకి ప్రజల గురించి, ప్రజల ఏముంది, ప్రజల సమస్యలు ఏముంది తెలుసుకుని మాట్లాడాల కానీ ఎవరో రాసింది ఇతను మాట్లాడేది ఏముంది? ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? ఏదన్నా కానీ మనల్ని మన అని లేదు, మాట లేదు. అంటే ప్రజల కోసం ప్రజలు కాదు వాళ్ళకే అధికారం ఇవ్వాలి కానీ మనము వాళ్ళది వీళ్ళది అడిగి చేసేది లేదు. ఇంటికి ప్రతి ఇంటికి వాలంటీర్ వ్యవస్థ తెచ్చినాడు. ఎందుకు తెచ్చినాడు? మీలాగా మీ నాయకులకి అధికారం ఇచ్చి వాళ్ళని అడగల వీళ్ళని అడగల అడిగేది ఏం లేదు. మన జగన్మోహన్ రెడ్డి ఒకే మాట ఏమని, మన రాజ్యాంగం గురించి అంబేద్కర్ రాసిన లేఖ ఏముంది అదే ప్రసారంగా కానీ ముందుకు పోతున్నాడు. ఇప్పుడు అప్పటి కాలంలో అంబేద్కర్ ఎట్లా ఉన్నాడు, ఇప్పుడు ప్రస్తుతం అంటే మన జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవాలి మనం. ఈ ఇట్లా ఉంది ఓర్పలేక మీరు లీడర్ అయినటువంటి మన ఆదోని మండలంలోన ప్రతి ఒక్క లీడర్, ఎంతమంది లీడర్లు మీరు, ఒక్కరా ఇద్దరు ముగ్గురా ఇన్ఛార్జ్ ఉన్నాడు మీనాక్షి నాయుడు గారు, ఇంకా నలుగురు, నా వెంట పది మంది నీ వెంట పది మంది అనుకుని ఎట్లా మంది అంటే ప్రజలు మోసం చేయాలనే ఉద్దేశం ఉందా మీకు? ప్రజలకి అభివృద్ధి చేయాలనే మోసం ఉందా మీకు? ఫస్ట్ తెలుసుకోండి అయ్యా మీరు. ప్రజలుగా ప్రజలకి అభివృద్ధి చేయాలని అభివృద్ధి ఒక మాట పట్టుకోండి. నేను ఎమ్మెల్యే, నీవు ఎమ్మెల్యే, నువ్వు అంటే మీ మీరే డిసైడ్ చేసుకుంటారా మీరు?
ఒక అధికారికంగా ఇన్ఛార్జ్గా ఉన్న మినిస్టర్ని వెన్నుపోటు పొడిచిన మన పెద్ద దేవేంద్రప్ప గారు. అంటే పెద్ద హరివాణంలో ఎంత స్థాయి ఉంది నీకు తెలియాల. ఇప్పుడు ఆదోని గురించి మాట్లాడినావు, ఆదోని వదిలి చిన్నగా ఒక విలేజ్ ఆదోని మండలంలో పెద్ద హరివాణం తీసుకున్నావు. పెద్ద హరివాణం అంటే పెద్ద విలేజ్. ఆ విలేజ్ లోనే నువ్వు చేసిన నీచకంగా రాజకీయంగా ఏమి చేసినావో నువ్వు నీకు తెలియాలా. అవి తెలుసుకుని ఫస్ట్ మాట్లాడు, అప్పుడు ముందు ఆదోని మండలం మాట్లాడు. అయినా కానీ మన అన్న అయినటువంటి సాయి ప్రసాద్ అన్న గారిని అది చేసినాడు ఇది చేసినాడు ఏమి చేసినాడా, అన్న చేసింది అభివృద్ధి చెప్పుకో, చెప్పుకోవాలా కానీ ఇట్లాంటి విమర్శలు లేక ఏమి లేక ఏం మాట్లాడాలో తెలియలేక మాట్లాడుతున్నారు. అంటే సైకో అయినారో ఏమైనారో వాళ్ళకి తెలియాల. ఇది గుర్తు పెట్టుకోండి. మనం అధికారం ఎట్లా ఉందంటే రాజకీయంగా అతీత అతీతంగా ఉంది. అంటే ప్రజలకి సమస్యలు తీర్చాలా, అదే ఒక ఉద్దేశం. మన పార్టీ ఎట్లా ఉందంటే సమస్యలు నీకు వచ్చినా తీర్చినదా లేదా, మన సమస్య మన ప్రజ మన పార్టీ నుంచి నీకు అది అందిందా లేదా, అందిందంటే మనకి ఓటేయండి, లేకుంటే లేదు అని మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు మాట అది. మీరేమన్నారయ్యా? మీరేమన్నారు? అట్లా అడగండి, అట్లా మాట అడగండి. మీరు అధికారం ఉందా మీకు అడిగేకి? మన అన్న సాయిప్రసాద్ అన్న ఉన్నాడు మన ఆదోని మండలంలో. ఇప్పుడు ప్రస్తుతము మెడికల్ కాలేజ్ ఎప్పుడయ్యా మీరు పద్నాలుగు ఏళ్ళ సమ అంటారు. మీరు పద్నాలుగు ఏళ్ళు ఏం చేస్తారయ్యా? ఐదు సంవత్సరాలు వచ్చింది మనం దాదాపు ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా కరోనా బాధిత పడింది. ఆ కరోనా టైంలో ఆడిపోయినావు అయ్యా నువ్వు చంద్రబాబు నాయుడు గారు? ఎక్కడ పోయినావు? ప్రజలు లేదా అప్పుడు? తోడు లేదా మీకు? ఇప్పుడు వచ్చిందా మీకు? ఇప్పుడు మన ఆదోని మండలంలో ఉన్న మన మాజీ మీనాక్షి నాయుడు అన్న గారు నాలుగున్నర ఏళ్ళు ఎక్కడ పోయినావు అంటే ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు గుర్తొస్తుందా జనాలు? ఇప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి విమర్శలు మాట్లాడాలా? మీరు తెలుసుకొని మాట్లాడండి అయ్యా, అభివృద్ధి గురించి మాట్లాడండి. మీకు ఏం మాట్లాడితే అర్హత లేదు. మీరు ఏం హామీ ఇస్తున్నారు? మీరు హామీ ఏమున్నాయి? మా అన్ని కాపీ కొడుతున్నారు కదా మనవి. అదే కానీ ఏమన్నా ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడండి, కానీ ఇట్లాంటి కిరాతక మాటలు వద్దు. నా పేరు నాగరాజు, వైఎస్ఆర్ యూత్ లీడర్.
లసమ్మ చెరికి తూమిచ్చి నీళ్లు వస్తున్నాయి ఈ పొద్దుకే. అది యా యా ముఖంతరం అంటే లసమ్మ కేరళ తూము ఓపెన్ అయితే సర్నాలు వంకను ఉంటే దాదాపు మా సాయిలో అన్న వల్లనే. అది గుర్తుపెట్టుకో నువ్వు. డెవలప్మెంట్ లేదన్న మా ఊరికి మా ఊరికి ఒక్కొక్క సచివాలయానికి రెండు సచివాలయం చేరి నలభై మూడు కోటి అమౌంట్ వచ్చింది. డెవలప్మెంట్ లేకుంటే వచ్చిందా, డెవలప్ ఉంటే వచ్చిందా?
ఇంకోటి అంటావు నువ్వు మటగా మటగా బెట్ క్రికెట్ బెట్టింగ్ అని. ఇప్పుడు మా ఊరు ఇస్వి స్టేషన్ లో పోతే అప్పుడు పాత రికార్డ్స్ చూస్తే నీవు ఎక్కున్నాయా మావు ఎక్కున్నాయా ఫస్ట్ అది చూసుకో. మీ గవర్నమెంట్ లోనే మటగా జరిగినాయి, క్రికెట్ బెట్టింగ్ జరిగినాయి. నీకు ధ్యాస ఉందా? మళ్ళీ మమ్మల్ని అనేకొస్తావా? ఇస్వి స్టేషన్ లో పోయి చూడు, నీ రికార్డ్ తీసుకో ఒకసారి మీ గవర్నమెంట్ హయాంలోన. మా అన్నన్ని అనేకి నువ్వు ఎవరు? నీకు యా హోదా ఉందని నువ్వు అంటావు నువ్వు? ఇప్పుడు ఏముంటే టీడీపీ ఇన్ఛార్జ్ కింద మినాస్టర్ అన్నగారు ఉన్నారు, అతనంటే ఒక వాళ్ళ కాళ్ళకి నడుస్తుంది. నీకు ఏమి ఇచ్చినారని నువ్వు మాట్లాడతావు నువ్వు. ఇప్పత్తు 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 ఈ ఈ రోజుకైనా కూడా మన సాయి ప్రసాద్ అన్న వల్ల మా ఊర్లో పనులు ఇప్పటికే జరుగుతున్నాయి. మన గడప గడప కింద నలభై లక్షలు పని చేసినాము, మళ్ళా నలభై లక్షలు వస్తే మళ్ళా చేసేకి రెండు ఉన్నాము. అభివృద్ధి లేదంటావా నువ్వు? నువ్వు ఆదానికి వస్తే భయం వస్తుందంటావా నువ్వు? రైట్ డైలీ ఆదానికి రావట్లేదా నువ్వు? రాజకీయం చేయట్లేదా నువ్వు? మన అన్న వల్లనే నువ్వు మూడు కోట్లు దుడుచుకున్నావు రియల్ ఎస్టేట్ చేసి. కొంచెం గుర్తుకు పట్టుకొని మాట్లాడు. మాట్లాడినాక ఒక వ్యక్తికి విలువ ఇవ్వండి ఫస్ట్. ఎవరైనా కానీ ఏకదాటిగా మాట్లాడేదేమి సులభం కాదు. ఫస్ట్ ఆ అతని హోదా ఏమి, ఎమ్మెల్యే గారు అనాలా, అట్లా నేర్చుకోండి ఫస్ట్. ఇప్పుడు నేను కూడా దేవేంద్రప్ప గారు అన్నాను, కానీ దేవేంద్రప్పని అనేక రాదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే మాకు కూడా సంస్కారం నేర్పించినావు, ఎవరు అనకూడదు, తిట్టకూడదు, బాగుండాలా ఊర్లో అని. అది నువ్వు గుర్తుపెట్టుకో ఫస్ట్. ఇప్పుడు మాకి వచ్చిన ఇప్పుడు స్పేర్ పంపులు, ఆయిల్ ఇంజిన్ మోటార్లు ఇచ్చినాము మేము, పార్టీకి అధికంగా అధికంగా ఇచ్చినాము. టీడీపీలకు ఇచ్చినాము, జనసేనలకు ఇచ్చినాము, వైఎస్ఆర్లకు ఇచ్చినాము. ఈ మళ్ళీ నలభై గుంతలు కూడా తోడిపించినాము, అవి కూడా టీడీపీలకు కూడా తోడిపించినాము. నువ్వు అడిగింటే నీకు కూడా తోడిపిస్తుంటే నేను అదే మీలాగా మీ సేనలకి మీ మీ వాళ్ళకి అట్లా చేయలేదు మేము. బోర్వెల్స్ వేసుకున్నావు నువ్వు, ఎన్ని వేసుకున్నా నీకు తెలుదా? ఇది లాస్ట్ టైం. ఇంకా సరిగా నువ్వు మా అన్నకి ఏమన్నా అన్నావంట నీ బయోడేటా బయట పట్టేదంతా వాస్తవమే. వీటికే నువ్వు బాగుంటే మేము కూడా ఊరుకుంటాము. ఇంకా మీరు ఇంకా మా అన్నగారిని ఏమన్నా అంటే గిన నీ భాగవతం అంతా బయట పెట్టాలంటే వాస్తవమే. విత్ ప్రూఫ్ పెడతాం, మళ్ళా తప్ప మేము పెట్టలేదు, విత్ ప్రూఫ్ పెడతాం. నా పేరు Kotigi Santosh, water shed chairman, Y S R party leader.